idtv మన ఉనికి మన వాణి.
అసెంబ్లీ సమావేశాల గురించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడైన తన తండ్రి కేసీఆర్ సభకు వస్తారని చెప్పిన ఆయన ఆ వెంటనే మరో పంచ్ డైలాగ్ కూడా వదిలారు. అసలు కేసీఆర్ సభకు రాకుంటేనే మంచిదని అన్నారు. అది ఓ కొడుకుగా తన అభిప్రాయమని స్పష్టం చేశారు. అందుకు గల కారణాన్ని కూడా వివరించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఇంతకీ కేసీఆర్ను సభకు రావద్దని KTR చెప్పడం వెనుక ఆ కారణం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. Telangana assembly సమావేశాలకు సర్వం సిద్ధమైంది. ఈసారి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ కూడా సభకు సమావేశాలకు హాజరవనున్నారు. ఈ విషయాన్ని స్వయంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి అయిన KTR స్పష్టం చేశారు. అసెంబ్లీ సమావేశాలకు రావడం మాత్రమే కాదు, గవర్నర్ ప్రసంగానికి కూడా అటెండ్ అవుతారని చెప్పారు. అయితే రాజకీయ నాయకుడిగా కాకుండా ఓ కొడుకుగా ఆలోచిస్తుంటే కేసీఆర్ సభకు రాకపోవడమే మంచిదన్న అభిప్రాయాన్ని KTR వ్యక్తం చేశారు. కేసీఆర్ స్థాయిని తగ్గ నాయకుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కరంటే ఒక్కరు కూడా లేరని, అలాంటప్పుడు కేసీఆర్ సభకు వచ్చి తన స్థాయిని తగ్గించుకోవాల్సిన అవసరం లేదని ఆయన కొడుకుగా తన అభిప్రాయాన్ని KTR చెప్పి సంచలనానికి తెరతీశారు. కాంగ్రెస్ నేతలు పనికి మాలిన విమర్శలకు, పిచ్చి కూతలకు అలవాటు పడ్డారని, కారు కూతలు చేస్తారని, వాటిని ఎదుర్కోవాల్సిన అవసరం కేసీఆర్కు లేదనేది తన ఉద్దేశమని KTR చెప్పారు. ఆయన చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ నేతలు కూడా సమర్థిస్తున్నారు. తమ నాయకుడు సరిగ్గానే మాట్లాడారని అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ నేతలపై విమర్శలకు దిగుతున్నారు. ఈ విషయంపై అధికార కాంగ్రెస్ నేతలు సభలో ప్రస్తావించే అవకాశం ఉంది. స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదో ఒక సందర్భాన్ని చూసుకొని ఎదురుదాడికి దిగే ఛాన్స్ ఉందని అనలిస్టులు కూడా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికి KTR వ్యాఖ్యలపై ఊహాత్మక మౌనాన్ని పాటిస్తున్న కాంగ్రెస్ నేతలు సరైన సమయంలో కేసీఆర్పై విరుచుకుపడడం తప్పనిసరి అని చెప్తున్నారు. ఆ సమయంలో కేసీఆర్ గనక సభలో ఉంటే ఇక దబిడి దిబిడి లాంటి సీన్ జరగడం ఖాయమని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.